Senior heroine Bhanupriya సౌత్లో ఒకప్పుడు స్టార్ హీరోయిన్. తెలుగు, తమిళ, మలయాళీ భాషల్లో భానుప్రియ వందలాది చిత్రాల్లో నటించారు. ప్రస్తుతం ఆమె క్యారెక్టర్ రోల్స్ చేస్తూ బిజీగా గడుపుతున్నారు. హోమ్లీ హీరోయిన్ పాత్రలో ఆమె ఎక్కువగా నటించారు. తాజాగా భానుప్రియ నిజస్వరూపాన్ని తెలియజేసే ఘటన ఆంధ్రప్రదేశ్ సామర్లకోట వేదికగా బయటపడింది. ప్రభావతి అనే పేద మహిళ సామర్లకోట పోలీస్ స్టేషన్లో భానుప్రియపై కేసు నమోదు చేసింది. కేసుకు సంబంధించిన వివరాలు సంచలనం రేపే విధంగా ఉన్నాయి. సామర్లకోట మండలం పండ్రవాడకు చెందిన ప్రభావతి అనే నిరుపేద మహిళ ఏడాది క్రితం తన కుమార్తె సంధ్యని చెన్నైలో భానుప్రియ నివాసంలో పనికి పెట్టింది. ఆర్థిక పరిస్థితి బాగాలేక చుట్టుపక్కల వాళ్ళు సలహాతోనే ఈ పని చేశానని ప్రభావతి తెలిపింది. తన కుమార్తెకు ప్రస్తుతం పద్నాలుగేళ్ల వయసు అని ఆమె వివరించింది. మొదట్లో తన కుమార్తెని తరచుగా ఇంటికి పంపుతూ ఫోన్లో మాట్లాడిస్తూ బాగానే ఉండేవారు. కానీ ఇప్పుడు తన కుమార్తెని వేధిస్తున్నారంటూ ప్రభావతి వాపోయింది. చైల్డ్ హెల్ప్లైన్ వారికి ఈ విషయం తెలియడంతో రంగంలోకి దిగారు. వారి సాయంతో ప్రభావతి సామర్లకోట పోలీస్ స్టేషన్లో భానుప్రియపై కేసు నమోదు చేసింది. ఏడాది కాలంగా భానుప్రియ తన కుమార్తెని ఇంటికి పంపడం లేదని, వెట్టి చాకిరీ చేసి చిత్రహింసలకు గురి చేస్తోందని బాధితురాలి తల్లి ఫిర్యాదులో పేర్కొనింది. భానుప్రియ సోదరుడు తన కుమార్తె పట్ల నీచంగా ప్రవర్తిస్తున్నాడని సంచలన విషయాన్ని బయటపెట్టింది. అతడు తరచుగా తన కుమార్తెపై లైంగిక దాడికి పాల్పడుతున్నాడు. తన కుమార్తెని ఇంటికి పంపండి అని ప్రాధేయపడినా అంగీకరించడం లేదు. పైగా చోరీ కేసులు పెడతామంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని బాధితురాలి తల్లి పేర్కొనింది. ప్రభావతి ఫిర్యాదు చేయగానే సామర్లకోట పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. చెన్నై చైల్డ్ హెల్ప్ లైన్కు కూడా సమాచారం వెళ్ళినట్లు తెలుస్తోంది. త్వరలోనే భానుప్రియ కుటుంబ సభ్యులని విచారణ కోసం రావాలని పోలీసులు ఆదేశించినట్టు తెలుస్తోంది. చైల్డ్ లేబర్ అనేది చాలా తీవ్రమైన నేరం. సమాజంలో సెలబ్రిటీగా చలామణి అయ్యే భానుప్రియ ఇలా ప్రవర్తించడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటన గురించి భానుప్రియ ఇంకా స్పందించలేదు. ఇందులో మీరు ఎవరిని సమర్థిస్తారు? ప్రభావతినా లేక భానుప్రియనా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.